Hello everyone, welcome to SR tutorial. Friends, ఈ వీడియోలో మనం ఆదేశిక సూత్రాలు అనే టాపిక్కి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. సో దీనిలో ఫస్ట్ క్వశ్చన్, ప్రభుత్వం కల్పించే అవకాశాల్లో ఏ వర్గానికైనా సరైన ప్రాతినిధ్యం లభించలేదని భావించినప్పుడు ప్రభుత్వం ప్రత్యేక చర్యలను చేపట్టవచ్చని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? Answer article 335. Next question, ఆదేశిక సూత్రాల అమలు కోసం ప్రభుత్వం చేపట్టిన చర్యలకు సంబంధించి సరైనదేమిటి? ఆన్సర్ బోనస్ చెల్లింపు చట్టం 1965, బ్యాంకు జాతీయీకరణ చట్టం 1969, బాల కార్మిక నిషేధ చట్టం 1986. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ 1987లో. నెక్స్ట్, కింద పేర్కొన్న అంశాల్లో సరైనదేమిటి? ఆన్సర్ మన దేశంలో జాతీయ వారసత్వ జంతువుగా 2010లో ఏనుగును గుర్తించారు. సో ఇది. అదేవిధంగా భారత పార్లమెంట్ 2010లో గ్రీన్ ట్రైబ్యునల్ యాక్ట్ను రూపొందించింది. జాతీయ అటవీ విధానాన్ని 1988లో రూపొందించారు. So answer option 1. Next question, మహిళల్లో అక్షరాస్యతను పెంపొందించడం కోసం సాక్షర భారత్ అనే పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2010 సెప్టెంబర్ 10వ తేదీన. నెక్స్ట్, మహిళలకు స్వయం ఉపాధి కల్పించేందుకు జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్ను ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ 2011 జూన్ 3వ తేదీన. నెక్స్ట్, జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ OBCకు ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగ భద్రత కల్పించారు? 102వ రాజ్యాంగ సవరణ చట్టం 2018. నెక్స్ట్ క్వశ్చన్, నిర్దేశిక నియమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో అమలు చేస్తే అనతి కాలంలోనే భారతదేశం భూతల స్వర్గం అవుతుంది అని ఎవరు వ్యాఖ్యానించారు?
MC Chagla. Next one, భారత్లో ఉమ్మడి పౌరస్మృతి అమలు కోసం తీసుకున్నటువంటి చర్యలపై ఒక అఫిడవిట్ను దాఖలు చేయాలని ఏ కేసు సందర్భంగా సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది? Answer Sarala Mudgal versus Union of India కేసులో. నెక్స్ట్, భర్త నుండి విడాకులు పొందిన ముస్లిం మహిళ పునర్వివాహం అయ్యే వరకు భర్త నుంచి భరణం పొందవచ్చని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పునిచ్చింది? ఆన్సర్ షాబానో కేసు సందర్భంగా. నెక్స్ట్, ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేయాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాండమస్ రిట్ను జారీ చేయడం సాధ్యం కాదని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా స్పష్టం చేసింది? ఆన్సర్ మహర్షి అవతేష్ కేసు సందర్భంగా. Next one, Golaknath versus State of Punjab కేసుకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏమిటి? ఆన్సర్ సుప్రీంకోర్టు ధర్మాసనంలోని న్యాయమూర్తుల సంఖ్య 11. నెక్స్ట్ ఆప్షన్ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కోకా సుబ్బారావు. ధర్మాసనంలో తీర్పు వెలువరించిన న్యాయమూర్తుల నిష్పత్తి 6:5. Doctrine of prospective over rule అనే సూత్రాన్ని అనుసరించి తీర్పునిచ్చారు. సో దీని answer option 3. Next question, Golaknath versus State of Punjab case 1967కు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులోని అంశం ఏమిటి? ఆన్సర్ రాజ్యాంగ సవరణ చట్టాలకు కూడా న్యాయ సమీక్ష చేయవచ్చు. రాజ్యాంగాన్ని ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు లేదు. రాజ్యాంగాన్ని సవరించాలంటే నూతనంగా రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేయాలి. నెక్స్ట్ వన్, గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టిన పార్లమెంటు సభ్యుడెవరు? శ్రీనాథ్ పాయ్. నెక్స్ట్ వన్, కింద పేర్కొన్న అంశాల్లో సరైనదేమిటి?
గోలక్నాథ్ పంజాబ్ రాష్ట్రానికి చెందిన భూస్వామి. పంజాబ్ ప్రభుత్వం 1953లో భూ కౌలు రక్షణ చట్టాన్ని రూపొందించింది. పంజాబ్ భూ కౌలు రక్షణ చట్టాన్ని 17వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 9వ షెడ్యూల్లో చేర్చారు. గోలక్నాథ్ కుటుంబానికి చెందిన భూమిని పంజాబ్ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. సో దీని ఆన్సర్ ఆప్షన్ 3. నెక్స్ట్, ఏ కేసును రాజభరణాల కేసుగా పేర్కొంటారు? ఏ కేసును రాజభరణాల కేసుగా పేర్కొంటారు? Answer Madhavrao Scindia versus Union of India case. Next one, Kesavananda Bharati versus State of Kerala కేసులో 1973లో ఈ కేసులో రాజ్యాంగ సవరణ చట్టాన్ని సవాలు చేశారు. సారీ, క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. Kesavananda Bharati versus State of Kerala case 1973లో ఏ రాజ్యాంగ సవరణ చట్టాన్ని సవాలు చేశారు? ఆన్సర్ 24వ రాజ్యాంగ సవరణ చట్టం, ఇంకా 29వ రాజ్యాంగ సవరణ చట్టం, 25, 26వ రాజ్యాంగ సవరణ చట్టాలను సవాల్ చేశారు. Next, Kesavananda Bharati versus State of కేరళకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏమిటి? ఆన్సర్ కేశవానంద భారతి కేరళలోని కాసర్గడ్ జిల్లాలో ఎద్నీర్ మఠం అధిపతి. ఎద్నీర్ మఠం ఆస్తులను కేరళ భూ సంస్కరణల చట్టం ప్రకారం నియంత్రించేందుకు ప్రయత్నించారు. ఈ కేసులో సుప్రీంకోర్టు ధర్మాసనంలోని న్యాయమూర్తుల సంఖ్య 13. Next question, Kesavananda Bharati versus State of Kerala కేసులో కేశవానంద భారతి తరఫున వాదించిన న్యాయవాది ఎవరు? ఆన్సర్ నాని పాల్కీవాలా. నెక్స్ట్, ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాలకు మధ్య సమతౌల్యం అనే ఏకశిలపై భారత రాజ్యాంగం నిర్మితమై ఉందని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పునిచ్చింది? Answer Minerva Mills versus Union of India కేసులో. Next, Minerva Mills versus Union of India కేసులో ఆర్టికల్ 368కి చేర్చిన ఏ క్లాజ్ చెల్లుబాటు కాదని సుప్రీంకోర్టు పేర్కొంది?
ఆన్సర్ 4వ, 5వ క్లాజ్ చెల్లుబాటు కాదని. నెక్స్ట్ వన్, సంక్షేమ స్వభావం, సమాన న్యాయం భారత రాజ్యాంగ మౌలిక స్వరూపంలో అంతర్భాగమని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా పేర్కొంది? Answer Indira Sawhney versus Union of India కేసులో. నెక్స్ట్ క్వశ్చన్, కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు పేర్కొన్న రాజ్యాంగ మౌలిక స్వరూపంలోని అంశానికి సంబంధించి సరైంది ఏమిటి? ఆన్సర్ ప్రజాస్వామ్య గణతంత్ర ప్రభుత్వం, సమాఖ్య లక్షణం, రాజ్యాంగ ఆధిక్యత. నెక్స్ట్ పార్లమెంటరీ తరహా ప్రభుత్వం, వైయక్తిక స్వేచ్ఛ. ఇంకా నెక్స్ట్ శాసన, కార్యనిర్వాహక, న్యాయశాఖల మధ్య అధికార పృథక్కరణ. సో దీని ఆన్సర్ ఆప్షన్ 3. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టులో వివిధ కేసుల విచారణకు పట్టిన సమయానికి సంబంధించి సరికానిదేమిటి? సో చూద్దాము ఆప్షన్స్. కేశవానంద భారతి కేసు 1973, ఇది 68 రోజుల సమయం పట్టింది, కరెక్టే. నెక్స్ట్ అయోధ్య కేసు 2019, దీనికి 40 రోజుల సమయం పట్టింది, కరెక్టే. ఆధార్ కేసు 2018, దీనికి 38 రోజులు పట్టింది, ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ మేనకా గాంధీ కేసు 1978, దీనికి 49 రోజులు పట్టింది అనేది ఇదొకటి సరికానిదనమాట. సో దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 సరికానిదనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Voter verifiable paper audit trail question చూద్దాం. జైన మతస్థులకు కూడా మైనార్టీ హోదా ఉండాలని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పునిచ్చింది? జైన మతస్థులకు కూడా మైనార్టీ హోదా ఉండాలని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పునిచ్చింది? Answer Bal Patil versus Union of India case సందర్భంగా. Thank you for watching this video.